పర్యావరణాన్ని పరిరక్షించాల్సిన భాద్యత ప్రతి ఒక్కరిదని స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ కమిషనర్ జె. అరుణ శ్రీ అన్నారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని గురువారం కాలుష్య నియంత్రణ మండలి నేతృత్వంలో రామగుండం నగరపాలక సంస్థ, Singareni Collieries Company Limited, NTPC, UltraTech cement company, GPP, PPG స్వచ్ఛంద సంస్థలతో కలిసి సంయుక్తంగా నిర్వహించిన ర్యాలీలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పర్యావరణానికి హాని చేసే ప్లాస్టిక్ వాడకూడదని అన్నారు. చెట్లను పెంచాలని అన్నారు. పర్యావరణంపై దుష్ప్రభావం పడకుండా కాలుష్యాన్ని నివారించే చర్యలు చేపట్టాలని అన్నారు. కాగా గోదావరిఖని ప్రధాన చౌరస్తా నుండి కోదండ రామాలయం వరకు భారీగా ర్యాలీ నిర్వహించిన అనంతరం మానవహారంగా ఏర్పడ్డారు. ఈ సందర్భంగా ప్లాస్టిక్ కు ప్రత్యామ్నాయంగా బట్టతో చేసిన పర్యావరణ హిత సంచులను పంపిణీ చేశారు.
ఆకాంక్షలు. మీ అందరికీ తెలుసు మనకి ఎన్విరాన్మెంట్ ఎంత ఇంపార్టెంట్. దాన్ని మనము పొల్యూట్ చేయకుండా ఉంటేనే మనము హెల్తీగా ఉండడానికి స్కోప్ ఉంటుంది. సో దానికి సంబంధించి మన స్టేట్ గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్ ప్రకారం, అదేవిధంగా part of World Environmental Day, అదేవిధంగా మా హెచ్ఓడి సిడిఎంఏ మేడం ఇన్స్ట్రక్షన్ ప్రకారం, సో ఈ ఎన్విరాన్మెంట్ డే సందర్భంగా సింగరేణి అథారిటీస్, అదేవిధంగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్, మా మున్సిపల్ అఫీషియల్స్ తోని ఈ రోజు ప్రోగ్రామ్ ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది. సో పబ్లిక్ అందరికీ మా అపీల్ ఏంటంటే, ఒకటి మనము ఇప్పుడు ఇప్పటివరకు స్లోగన్స్ ఇచ్చారు, ర్యాలీ చేశారు, ఇవన్నీ అని కాదు, ఇంప్లిమెంటేషన్ is important. ఖచ్చితంగా మనము ఆల్టర్నేట్ ఎన్విరాన్మెంట్కి ఎఫెక్ట్ కాకుండా ప్రాపర్గా బయోడిగ్రేడబుల్ ఐటమ్స్ కానీ, ప్లాస్టిక్ రిమూవ్ ఇచ్చడం కానీ, బ్యాగ్స్ కావచ్చు, what ever, మనము మాక్సిమం గ్రీనరీ ఇంక్రీజ్ చేయడం కానీ, ఇవన్నీ చేసి మనం ఎన్విరాన్మెంట్ ప్రొటెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. సో దీని సందర్భంగా అందరికీ పబ్లిక్కి అపీల్ చేస్తున్నాం, ఖచ్చితంగా ఎన్విరాన్మెంట్ కాపాడాలని. Thank you.
ఈ కార్యక్రమంలో కాలుష్య నియంత్రణ మండలి ఎన్విరాన్మెంట్ ఇంజనీరింగ్ భిక్షపతి, నగరపాలక సంస్థ డిప్యూటీ కమిషనర్ నాయని వెంకటస్వామి, సింగరేణి అధికారి డెనిల్ కుమార్, ఆర్ఎఫ్సిఎల్ అధికారి శుక్లా, ఎన్టీపీసీ అధికారి KV Rao, UltraTech cement GMS Reddy, కాలుష్య నియంత్రణ మండలి అధికారులు వీరేష్, కనకజ్యోతి, రామగుండం నగరపాలక సంస్థ అధికారులు కుమారస్వామి, శంకర్రావు, మెప్మా టీఎంసీ రజనీ, సీఈఓలు, ఆర్పీలు, మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.